గోదావరిఖనిలోని ఊర్వశి టాకీస్ దగ్గరకు వచ్చినాం. ప్రభాస్ నటించిన కల్కి సినిమా ఆ స్టోరీ ఏంటిది, అది ఏ విధంగా ఉందో పబ్లిక్ని తెలుసుకోవడానికి ఇప్పుడు మనం ఊర్వశి థియేటర్ దగ్గర ఉన్నాం. ఫస్ట్ షో రిలీజ్ సందర్భంగా ఉన్నాం. ఎట్లా ఉందన్న సినిమా?
సూపర్ బాగుంది.
హిట్ సూపర్ హిట్ అన్న.
సూపర్ బాగుంది బాగుంది.
సినిమా ఎట్లుంది?
బొమ్మల సినిమా.
బొమ్మల సినిమా. సినిమా ఎలా ఉంది?
Super excellent.
Super అన్న. Blockbuster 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 hit Hollywood.
Super. Okay, good movie.
మీ యువకులకు ఏం సందేశం ఇచ్చింది సినిమా?
యువకులకు ఏం సంబంధించిన డెవోషనల్ టైప్ మన కల్చర్ను మళ్ళీ ముందడికి తీసుకొని వచ్చి చూపించింది అందరు.
సినిమా ఎట్లా ఉంది?
3 గంటలు ఇక్కడ గోదావరిఖని లేము మేము, కలియుగ మ్యాచ్.
సినిమా యాక్షన్ ఏమైంది? బాగుంది.
చాలా బాగుంది, సూపర్ ఉంది. వేరే వేరే లెవెల్.
సాయి.
Cinema cinema blockbuster hit, industry hit అయిపోయింది cinema. Rebel star fans. Super, mind blowing.
చిన్న
Nag Ashwin blockbuster movie. Blockbuster movie. Prabhas అన్న తోపు. వేరే కంప్లీట్ వేరే.
అమ్మా సినిమా ఎలా ఉందమ్మా? అమ్మా సినిమా ఎలా ఉంది తల్లి? సినిమా ఎలా ఉందమ్మా? ఫ్యామిలీతో చూడొచ్చా? అంటే ఫ్యామిలీ అంశాలు ఏమన్నా అభ్యంతరకరంగా లేకుండా చాలా బాగుంది. సినిమా ఎలా ఉందన్న?
సూపర్ ఉంది. Final twist super.
Story ఏంటి?
Second half ఇక స్టోరీ సెకండ్ హాఫ్ చూస్తే అర్థమైంది.
ఈ స్టోరీ చూడాల్సిందే.
స్టోరీ సెకండ్ హాఫ్ చూడాలి.
ఆడియన్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే తప్ప స్టోరీ మేము చెప్పాల్సింది కాదు.
మావాడు బాహుబలి సినిమాతోని హాలీవుడ్ని కొట్టాడు, బాలీవుడ్ని కొట్టాడు. ఈ కల్కి సినిమాతోని హాలీవుడ్ మొత్తం బ్రేక్ చేసేస్తాడు.
బ్రేక్ అంటే ప్రేక్షకులకు మీరు ఏం సందేశం ఇస్తున్నారు?
ప్రేక్షకులకు సందేశం అనేది అంటే సినిమా మన దేవుళ్ళ గురించి, మన హిందూ సాంప్రదాయాన్ని ఎట్లా చూపించాలనేది ఉన్నది ఈ సినిమాలో.
హిందూ సాంప్రదాయాన్ని, ఇక ముందు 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 ప్రభాస్ ఎలాంటి సినిమాలు తీయాలని మీరు అనుకుంటున్నారు?
అన్ని పాన్ ఇండియా మూవీస్ ఇక పాన్ వరల్డ్ సినిమా వచ్చినా కూడా ఆశ్చర్యపోవద్దు.
అంటే యువకుల ట్రెండ్ మారినా కొద్దీ అదే విధంగా తీయాలని మీరు కోరుకుంటున్నారు, అంతేనా?
అవును.
చూసుకుంటే కల్కి సినిమాను ఇక్కడ కేక్ కట్ చేసి చాలా విజయవంతంగా ప్రేక్షకులకు సంబరాలను జరిపించిన ప్రభాస్ ఫ్యాన్స్ చాలా గొప్ప విషయం. ఈ సినిమాను అందరూ చూసి విజయవంతం చేయాలని ప్రభాస్ యూత్ ప్రేక్షకులను కోరుకుంటున్నారు. సినిమా ఫస్ట్ రివ్యూలో చాలా బాగుందనేది ప్రేక్షకులందరి అభిప్రాయం. ఇక వేచి చూద్దాం రేపు ఎలా ఉంటుందో.